హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వస్తే సరి ఎలా చేస్తారో చూపిస్తున్నానండి. ఇక్కడైతే గజాలనైతే రెండు వైపులా సుత్తుతో అయితే కొట్టి పాత పెడతారనమాట. అలా చేసిన తర్వాత అయితే ఊడుతుకున్నది దాన్ని తాడు అనేసి అయితే అనుకుంటాం కదా, దాన్ని అయితే మోకు అంటారనమాట. ఆ మోకు సహాయంతో అయితే ఇలా ఊడుతునైతే నిలజాపుతారు. మోకు సహాయంతో రెండు వైపులా ఊడతలను అయితే నిలజాపుతారండి. ఇలా నిలజాపిన తర్వాత అయితే ఇప్పుడైతే లాకల్ని అయితే తీసుకుంటారు. మీరు చూస్తున్నారు కదా, వాటిని లాకలు అంటారనమాట. ఆ లాకల్ని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇలా రెండేసి అయితే జోడీగా తీసుకొని వేస్తారనమాట. ఇలా వేస్తున్నప్పుడు కూడా కొన్ని లాకలు అయితే మిగులుతాయి. ఆ లాకల్ని కూడా ఉపయోగిస్తారు. అది ఎలా ఉపయోగిస్తారు ఏటనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకొంచెం లాకలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మీరు చూస్తున్నది గింజండి. మనం అన్నం వండిన తర్వాత వారుస్తాం కదా, ఆ గింజనండి. ఆ గింజని ఇలా క్లాత్లో అయితే వేసి రుద్దుతారనమాట. దాన్నే గింజ రుద్దడం అంటారు. ఇలా రుద్దినప్పుడు ఏంటంటే ఆ గింజలో ఏదైనా ముద్దలా ఉన్నా సరే, నెక్స్ట్ రైస్ మిగిలిపోయినా సరే ఆ క్లాత్లో అయితే ఉండిపోతుందన్నమాట. ఈ గింజనైతే రెండు రకాలుగా చేస్తారు. పలచని గింజి, అలానే చిక్కని గింజ అనేసి చేస్తారనమాట. ఇది ఎందుకు ఉపయోగిస్తారు అనేది కూడా మీరు ముందు వీడియోలో చూద్దురా. ఇప్పుడైతే ఈ గింజనైతే ఇలా రుద్దిన తర్వాత పక్కన పెట్టుకుంటారండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నది దీన్ని అయితే పడుగు అంటారు. ఈ పొడుగుని ఎలా పెడతారో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఊడుతులకి బద్దల సహాయంతో అక్కడ కర్ర అయితే పెట్టారు కదండి, దాన్ని అయితే కోలకర్ర అంటారనమాట. అది కొంచెం దుడ్డుగా ఉంటుంది. తర్వాత అయితే ఇప్పుడు పొడుగుకి ఒక్కొక్క కచ్చి అనేది అయితే ఉంటుంది కదండి, అలా ఒక్కొక్క కచ్చిలో అయితే ఇలా ఒక్కొక్క లాకనైతే పెడుతూ ఉంటారనమాట. ఈ చివరి నుంచి అక్కడ మీకు ఊడితి అనేది కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఇలా పెట్టిన తర్వాత ఆ చివరికి మీకు ఇంకో కోలకర్ర అయితే కనబడుతుంది కదా, ఆ చివరైతే అలా పెట్టి ఊడుతులకున్న బద్దల సహాయంతో అయితే సరినైతే ఇలా అయితే నిలజాపుతారనమాట. ఇలా నిలజాపినప్పుడు మీరే చూడండి సరి అనేది ఎంత పొడవు వచ్చిందో చూసారు కదా, సరి అనేది ఎంత పొడవైతే వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ సరిని అయితే చిన్న చిన్న పీలికలుగా అయితే అక్కడ విడదీస్తున్నారు. మీరే చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. అలా విడదీసిన తర్వాత ఇక్కడైతే దువ్వెనతో అయితే దువ్వుతున్నారనమాట. ఇలా దువ్వడం వల్ల ఏంటంటే ఆ కోళ్ళకర్ర మీద ఉన్న పొడుగు మొత్తం సరిసమానంగా చేయడానికైతే అలా దువ్వుతారు. ఇలా దువ్విన తర్వాత చేత్తో కూడా నెరుపుతారనమాట. మొత్తం నీట్గా సరిసమానంగా రావడానికైతే అలా చేస్తారండి. చూసారు కదా, ఇటు సైడ్ అయితే చేసేసారు. ఇప్పుడు ఆ చివర అటు సైడ్ అయితే చేస్తున్నారనమాట. చూడండి దగ్గరగా.
చూడండి చేత్తో ఎంత చక్కగా చేస్తున్నారో.
ఒక్కొక్క అచ్చిలో ఒక్కొక్క లాక అయితే పెట్టారు కదండి.
ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే పక్కన ఇంకొక లాకనైతే పెట్టడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు ఆ లాక
చూడండి పెట్టారు కదా. ఇప్పుడు ఆ పక్కన అయితే ఇంకో లాక కనిపిస్తుంది కదా, దాన్ని ఉల్టాగా తిప్పి దాని పక్కనైతే ఇలా ఇంకో లాకనైతే పెడతారు. ఇలా మొత్తం కూడా పెడతారనమాట. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇప్పుడైతే గింజనైతే ఎలా స్ప్రే చేస్తారనేది చూపిస్తాను, చూడండి మీరే. ఇలా మొత్తం లాకలు పెట్టిన తర్వాత ఈ చివరి నుండి ఆ చివరి వరకు శివతో అయితే దుల్లేస్తారనమాట. చూడండి ఆ బకెట్లో అయితే ఉన్నది గింజ, మీద ఉన్నది అయితే పంపు అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే సరి మీద అయితే స్ప్రే చేస్తారు. ఇలా స్ప్రే చేసింది అయితే ఇలా రెండు పక్కలు కూడా స్ప్రే చేస్తారనమాట. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడైతే కుంచి అనేది అయితే మీకు కనిపిస్తుంది, మీరే చూడండి. చూస్తున్నారు కదా, వాళ్ళ చేతిలో ఉన్నదైతే కుంచి అనమాట. ఆ కుంచి సహాయంతో ఇప్పుడైతే గంజి అయితే వేశారు కదా రెండు వైపులా, ఇలా అయితే దువ్వుతారనమాట. ఇలా దువ్వడం వల్ల ఏంటంటే ఆ గంజి అనేది ప్రతి పోముకి కూడా అది అంటుతుందనమాట. ఇలా రెండు సార్లు అయితే ఆ కుంచుతో అయితే దువ్వడం అయితే జరుగుతుంది. ఇలా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే తిరగలేసారు చూసారా. ఇలా తిరగలేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ ప్రాసెస్, గంజినైతే స్ప్రే చేసి ఇలా కుంచుతో అయితే దూతారనమాట. ఇలా రెండు వైపులా గంజిని స్ప్రే చేసి కుంచుతో దువ్వడాన్ని అయితే అలుకు అంటారనమాట. సుమారుగా ఒక్కొక్కసారి మీద 3 నుంచి 5 అలుకులు అయితే పడతాయన్నమాట. ఇలా వేసినప్పుడు కూడా అలుక్కి అలుక్కి అయితే గ్యాప్ అయితే ఇస్తారనమాట. ఎందుకంటే ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత దాని మీద ఉన్న గంజి అయితే మొత్తం ఆరిపోవాలి. అలా ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో అలుకునైతే స్టార్ట్ చేస్తారు. ఇలా అలుకులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కాల్ దగ్గర అయితే దువ్వారు కదండి, అలా ఒక 2-3 సార్లు అయితే గట్టిగా దువ్విన తర్వాత అక్కడ పోములు అయితే విడదీస్తున్నారు. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, అక్కడ ఖర్చులు ఏమైనా ఉంటే నీట్గా రావడానికైతే అలా అయితే చేస్తున్నారనమాట. తర్వాత ఈ మధ్యలో ఉన్న కూడా లాకలను అయితే పైకి కిందకి ముందుకి తిప్పడం అయితే జరుగుతుంది కదా. ఇలా మొత్తం చేసిన తర్వాత అయితే లాకలను అయితే చూడండి తిరిగేస్తూ ఇటు సైడ్కి అయితే వస్తున్నారు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే అలుకులు అనేవి అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మీరు చూడండి ఇక్కడైతే పొర అయితే వేస్తున్నారనమాట. ఇలా కొంచెం కొంచెం పోగునైతే తీసి ఇలా ఈ చేతులు చూసారా పైకి కిందకైతే అవుతున్నాయి, దాన్నే పొర వేయడం అని అయితే అంటారనమాట. ఇలా పొర వేసినప్పుడు కూడా జాగ్రత్తగా వెయ్యాలి, ఎందుకంటే ఈ సర్లు ఈ పొర అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఇలా పొరేయడం అనేది కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి సివ్వలు తొక్కడం. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే లాకల్ని ఇలా పైకెత్తి పైన ఒక శివని అలానే కింద ఒక శివని అయితే పెట్టడం అయితే జరుగుతుంది కదా. ఇలా పెట్టడం అనేది జరిగిన తర్వాత ఇప్పుడు ఆ లాకల్ని అయితే ఒక్కొక్కటిగా తీస్తారనమాట. చూడండి, అక్కడే శివతో దొల్లేస్తూ చేస్తున్నారనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుందన్నమాట. ఇలా ముందు లాకల్ని అయితే తోస్తూ శివల్ని అయితే తొక్కుతారు. అలా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే చిన్న చిన్న దారాలను అయితే తీసుకొని రెండు శివల్ని కలిపి అయితే ఇక్కడైతే ముడేస్తున్నారు చూడండి. అలా ముడేయడం వల్ల ఏంటంటే శివలు అనేవి జారిపోకుండా ఉండడానికైతే అలా చేస్తారనమాట. ఇలా శివలన్నిటిని కూడా సేమ్ ఇలానే కట్టేస్తారు. ఇలా చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ చివరికైతే వచ్చారు చూడండి. ఇక్కడ ఆ కోలకర్రను అయితే తీసేస్తున్నారు. ఇప్పుడైతే పొర అనేది బయటకైతే తీయడం అయితే జరుగుతుంది, మీరు చూడండి. ఇప్పుడైతే అక్కడ ఉన్న లాకలను కూడా ఒక్కొక్కటిగా తీస్తున్నారు చూడండి. అక్కడ మీ కొంట్లా ఉంది కదా, ఆ చేత పట్టుకున్నారు కదా, దాన్ని కొంచెం మీదకి కిందకి చేస్తే అంటు అనేది అయితే వదిలిపోతుందండి. చూసారా, రెండు పొరలుగా అయితే వచ్చేసింది. ఈ సెట్ చేయడం ముందు ఎంత పొడవైతే ఉందో ఇలా పొర తీసినట్టుకైతే దానికి డబల్ అయితే పొడవైతే వస్తుందన్నమాట. ఇలా తీయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే చుడతారు. ఇలా చుట్టినప్పుడు ఏంటంటే ఆ దారాలన్నింటినీ ముద్దగా చేసి అక్కడ ఉన్న శివల్ని అయితే తిరిగేస్తూ మొత్తం చుట్టడం అయితే చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారు అనేది ముందు ముందు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ సగం అయితే చుట్టేశారు కదా, అలా చుట్టిన తర్వాత అక్కడైతే ఒక లాకనైతే పెడతారు. అలా ఎందుకు పెడతారంటే ఆ పొడుగు అనేది ముందుకి జారిపోకుండా ఉండడానికైతే అలా పెడతారు. ఇలా పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ మిగతా ఈ కర్ర మీద అయితే పోగులు అయితే ఉన్నాయి కదా, దాన్ని ఇంకొంచెం దగ్గరగా తీసి అయితే నులుపుతున్నారనమాట. ఇలా నులపడం మొత్తం అయిపోయిన తర్వాత ఏంటంటే ఈ మధ్యలో ఉన్న పోగు ఈ పొడుగైతే ఉంది కదండి, దాన్ని అయితే ఇలా దగ్గరగా అయితే తెచ్చేసి ఆ శివల్ని అయితే తిరిగేస్తారనమాట. ఇలా తిరిగేసిన తర్వాత అయితే ఇప్పుడైతే అక్కడ చివరికైతే వెళ్ళిపోతారు చూడండి. ఇక్కడైతే ఒక లాక్ ఉంది కదా, దాని మధ్యలో దాని లాక్ని అయితే తీస్తారు. అక్కడ ఒక వంట అనేది అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఇలా చిన్న చిన్న పోగులుగా అయితే తీసి నీట్గా చేస్తారనమాట. ఇలా చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సరైనదైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూడండి, నీట్గా కొంచెం కొంచెం పోగునైతే తీసి విడదీస్తున్నారు కదా. ఇది మొత్తం కంప్లీట్ అయిపోతే చూడండి, ఇప్పుడైతే కొంచెం దొల్లేసి అయితే ఆ మధ్యలో ఉన్న కర్రనైతే తీసి ఆ చుట్టనైతే ఇప్పుడు మొత్తం చుట్టేస్తారనమాట. ఇంతేనండి, సరి చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి ఎలా అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు ఎలా చేస్తారు ఏంటి అని కూడా మీకు క్లియర్గా కూడా నేను చెప్తానండి, ఓకేనా?
ఇంతే ఫ్రెండ్స్. సరే అయితే అయిపోయినట్టే. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి అచ్చు అతకడం, పళ్ళు పట్టడం, వాడి చేయడం అనేవి అయితే ఉంటాయన్నమాట. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. బాయ్.